ఏడాది హనీమూన్ పీరియడ్ అయిపోయింది, ఇక యుద్ధం చేయాల్సిందే, కదిలి రండి అంటూ పిలుపునిచ్చారు జగన్మోహన్ రెడ్డి. అయితే ఆ యుద్ధం కూడా కేవలం కొద్ది రోజులే, అంటే 5 వారాలు, అంటే 35 రోజులు. కేవలం ఒక 35 రోజులే ఈ యుద్ధం చేసేస్తే సరిపోద్దా, లేదంటే యుద్ధం కంటిన్యూ అవుతుందా? ఇది ఇంటింటికి వెళ్ళే కార్యక్రమం కాబట్టి ఇంటింటికి వెళ్ళి ఈ బాబు గారు చేసిన మోసం, వీళ్ళు చెప్తున్నది బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అనే దానికి సంబంధించి, అలాగే Chandrababu మేనిఫెస్టోను గుర్తు తెస్తూ, అంటే రీకాలింగ్ Chandrababu మేనిఫెస్టో, దాని మీద చెప్పాలి, మాట్లాడాలి. అయితే ఇక్కడ వీళ్ళందరూ ఇంటికి వెళ్ళి ఈ 5 వారాల్లోనే మొత్తం 175 నియోజకవర్గాలు కూడా తిరగాలి. 175 నియోజకవర్గాల్లో ప్రతి గ్రామంలో ప్రజలతో మాట్లాడాలి, ప్రజలకి వివరంగా చెప్పాలి, ప్రజలకు అర్థం అయ్యేలాగా అర్థమయ్యే రీతిలో చెప్పగలగాలి. చెప్తేనే వాళ్ళు సక్సెస్ అయినట్టు. అయితే ఇది యుద్ధం చేసుకుంటూ పోతే నిరంతరాయ యుద్ధం ఇది ఒక రకంగా, అంటే 5 ఏళ్ళ పాటు చేసే యుద్ధం ఇది. ఎందుకంటే ప్రతిపక్షం అనేది ఏదో ఒక వారం చేసేసి 2 వారాలు చేసి ఇంట్లో కూర్చుంటే కుదరదు కదా. అప్పుడు కూడా 2014 నుంచి 19 వరకు జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా అప్పుడు దీక్షలు చేసేవారు, నల్ల బ్యాడ్జీలు కట్టుకొని నల్ల బట్టలు వేసుకొని ఒకరోజు దీక్ష, 2 రోజులు దీక్ష, 2 రోజులు కూడా చేయలేదు ఉంటుంది, పొద్దున్న సాయంత్రం వరకు దీక్ష అయిపోయేది, మళ్ళీ అన్ని పొద్దున్న ఇలాగ కంటిన్యూగా చేసిన లేవు, ఏదో రిలే దీక్షలుగా చేసేవారు. అప్పుడు అసెంబ్లీని బాయ్కాట్ చేసేవారు, బయటకు వచ్చారు, అక్కడ కూర్చునేవారు, ఇలాగ అయిపోయేది అంతే. అంతకుమించి ఎందుకంటే అప్పుడు 2014 టైంలో ఇంకా ఇక్కడ అసెంబ్లీ ప్రారంభం కాలేదు కాబట్టి హైదరాబాద్లోనే చేసేవారు ఆ గాంధీ విగ్రహం. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ షిఫ్ట్ అయ్యారు అనుకోండి, అది వేరే విషయం. అయితే ఇప్పుడు కూడా కొద్ది కొద్ది రోజులు మాత్రమే యుద్ధాలు, ఇవి కొద్ది కొద్ది రోజులు మాత్రమే పోరాటాలు. కాకపోతే ఆ కొద్ది రోజులైనా సరే ఆ వచ్చే రియాక్షను, ప్రజల నుంచి వచ్చే స్పందన అదే బూస్ట్ ఇస్తుంది వైసీపీకి. అంటే ఇలాంటి కార్యక్రమాలు చేస్తే కార్యకర్తలు యాక్టివ్గా ఉంటారు. ఎప్పుడు యాక్టివ్ మోడ్లో వైసీపీ ఉంటుందని అనిపించుకోవాలంటే ఇలాంటివి చేయాలి. అయితే ఇప్పుడు ఈ యుద్ధం ఈసారి 5 వారాలు ప్రకటించారు ఈ యుద్ధం, వైసీపీ యుద్ధం ఎంతవరకు సక్సెస్ అవుతారో చూద్దాం.